జాకెట్ ఎవరు అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే వేసుకుని వచ్చిపోతాను అది కొలతలేమన్నా అయ్యే ఉన్నాయా తరిద్రే ఊర పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమో ఇందులో ముక్కలు ఏమన్నా మొత్తం చేరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా సోపర్ ఎవడురా మా ఉన్నాడు కదా నేను పెళ్ళి చెత్త అయిందంట కాలవారు నాలుగు ఎకరాలు ఇత్తారంట ఆ ఇప్పుడు అక్కడ ఎక్కడ ఒక యాభై లక్షలు ఉంటుందా ఎనభై రాచ ఈ చిన్న నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లు రే నాకొద్దు నోపోయితేనే నాకు తెలిసి నెక్కడా నక్కల అది ముందు అన్న చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్ ఏముండదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్న నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా డిగ్రీ సర్టిఫికేట్ అంటే మలేష్ గారు తెలుసు ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఇస్తుంది అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం చేస్తా బెగపట్టేసి ఒకటి అప్లెట్ వస్తున్నాను ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బా వినాలి మరి నేను చెప్పేది వాటర్ తీసుకో ఇంటికి వెళ్లింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున్న షాప్కి రా సరే అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాగట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న బూడగలు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల్ల వెంటనే నరాల జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుంది ఏ ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏమందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నావా ఏమందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికే రాని కుర్రద వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు వాడు ఊళ్ళో ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది సత్తు పొద్దున్నే పొద్దున్న విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపోతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే కట్టుకోవాలి ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తు అంటే ఆ ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అని సార్లు దబ్బకి నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అని సార్లు ఫోన్ చేయకు సన్నాసి మళ్ళీ కట్ చేస్తాడు

ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్బు ఇసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితం సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు అదిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు ఎంత ఒక డబ్బాలో జెంటికలు ఇంకో డబ్బాలో సున్నంలో పెట్టి ఏంది అలా కట్టు దిం చూ అయ్య బాబాయ్ ఇది మాత్రం కావాలే పది జతలు పెట్టాను మాప్కో మాక ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారమే అచటనన ఏంటో ఇన్నా నో షాప్ ఈ రోజు బొట్టోని తొందరగా రమ్మన్నాను నేను ఇడిని తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సు వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం పోస్ ఏంటి ఎదురు నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటర్కి వచ్చారు అరే సుబ్బో బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగిన ఇంకో ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ డైరెక్ట్ డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ డబ్బులు ఇది మాత్రం గుర్తుంటే ఇంకో వంద దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలి అయితే ఇదిగో వాటర్ బాటిల్ జాగ్రత్త సరే నన్ను వస్తు కదిలిపోతుంది త్వరగా డబ్బలు తీరేసుకో చో రేట్రా మూమెంట్ ఇక్కడ వస్తున్న వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చాము అని అదే నుంచి ఊర్లో ఒక టాక్ నడుత్తుంద్రా ఏంటీ బాబు నిండి ఇంట్లో దొబ్బేమన్నాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయి నన్ను బాధపడి ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒకడు రెయిల్ చెరువులో పాతిక లక్షలు కుట్టేయని అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాయం చేస్తాడు ఆ రాంబాబు గారికి దోబా వెళ్ళడానికి ఆటోకి డబ్బులు ఉండే కాదు ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పెట్టేస్తున్నాడు దానికి ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికేలా చూస్తాను సునకారం ఉంద్రా అదంతే అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను ఎంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దారాన్ని నెలసారి టాబ్లెట్ ఇచ్చావంట బాగానే నాలెడ్జ్ ఉంది ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావరా చూడండి దీని అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు బాడీ మిస్ షో ఏ మైకల్ చెప్పు ఎస్ అంకుల్ హిస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ డ్రగ్ అయ్యి ఉంటుంది అరే నాయన రే ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళ లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేసేస్తాడో ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల బ్రాండ్ల మీద మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ లేదు చెప్పానుగా అదే చిక్కు ఏం చేద్దాం మరి ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా అమ్మో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు రా వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి అయ్యి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు ఏ ప్రోగ్రెస్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరా

పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ వీడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా రా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన జాల్ గాని పోయ్ అక్కడ పోసు అలాగే సార్ ఇన్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు మెడికల్ షాపా ఓకేంట్రా ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగ్రా ఆగ్రా ఆగన్నావా లాగన్నావు అనుకున్నాను రేయ్ రేపు నుంచి లో కనిపించే ఓకేనా బ్రో అలా ఎక్కివేయండి సహజ దగ్గరికి వెళ్ళమంది అలా సహజ దగ్గర ఎందుకు వెళ్ళమన్నా నువ్వు చెప్పలేవా నేను వెళ్ళక అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరు ఇది పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజా అనేసరికి పొజిసివ్ గా ఫీల్ అయిపోతుంది నిజంగా అంత అంతంగా ఉన్నా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్లో వస్తాను సరే నువ్వు సహజా అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు సహజా చూడ్రా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా అనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకి జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా ఎక్కర్లాగా ఉంటావు ఆగిరండి